Hi everyone, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. నువ్వు ఎవరు? ఇక్కడ ఎందుకు జన్మించావు? ఇక్కడ నీ పాత్ర ఏమిటి? నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉందని ఎప్పుడైనా ఆలోచించారా? అంత అద్భుతంగా ఆ విశ్వాన్ని మెప్పించేలాగా ఆ విజువలైజేషన్ ఎలా చేయాలి? భవిష్యత్తు మారిపోయేలాగా ఎంత తపన పడిపోవాలి? మీరు ఇప్పుడు ఉన్న చోట నుండి కోరుకున్న విధంగా అద్భుతమైన సంతృప్తికరమైన కళ్ళు మిరమిట్లు గొలిపేలాగా జీవితాన్ని ఎలా సృష్టించాలి, దాన్ని ఎలా క్రియేట్ చేయాలి? Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, సెలబ్రిటీ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని మరియు హోఓపోనోపోనో ప్రత్యేకమైన హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు ఏదైతే కోరుకుంటున్నారో, జాబ్ కానీ, ఇల్లు కానీ, ఆరోగ్యం కానీ, ఎనీథింగ్ మీరు కోరుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా నేను ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మనం నార్మల్గా జీవించేస్తూ ఉంటాం, కానీ లైఫ్ మారట్లేదేంటి అంటూ ఉంటాం. మరి మనం ఏం చేస్తున్నాం? మార్నింగ్ లేస్తున్నాం. చాలామంది బ్రహ్మముహూర్తంలో లేస్తారు. వాళ్ళు ఎలా కోరుకోవాలో తెలియదు. చాలామంది నేను ధ్యానం చేస్తున్నాను, మెడిటేషన్ చేస్తున్నాను, సెవెన్ ఇయర్స్ అయిపోయింది అన్నారు కొందరు. మరి సెవెన్ ఇయర్స్ అయిపోయినప్పుడు అది పనిచేయనప్పుడు ఏం చేయాలి? ఎక్కడ తప్పు చేస్తున్నాను అని ఒక ఒక క్షణమైన ఆలోచించాలా? మోస పద్ధతులు వెళ్ళిపోతూనే ఉంటారు. సెవెన్ ఇయర్స్ అయింది, ఇది పని చేయట్లేదు, దీనికి సంబంధించిన వ్యక్తి ఉంటారు, ఎలా అది నేర్చుకోవాలి అన్న ఆలోచన రాదు. వెంటనే ఆపేయాలి. అది ఎక్కడో తప్పు చేస్తున్నారు కాబట్టి పని చేయట్లేదు. ప్రాపర్ వే తెలుసుకోవాలి. ప్రాపర్ వే తెలుసుకుంటేనే సరైన కోచ్ కావాలి. ఇప్పుడు క్రికెట్ అని అందరికీ తెలుసు, బ్యాట్తో కొట్టడమే, బాల్ వేయటమే సింపుల్ అనుకుంటాం. కానీ ఆ కోచ్ లేకుండా సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ రాణించలేదు. ఒక మాస్టర్ లేకుండా ఒక విద్యార్థి ర్యాంక్స్ రాలేదు, ఆ డిగ్రీస్ పూర్తవలేదు. అలాగే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్ ఉన్న తర్వాత దీని ప్రాపర్ వే, విధి విధానాలు, దీని సీక్రెట్స్, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాం అని తెలుసుకోకుండా ఆ జీవితం మారదు. రోండా బర్న్ కూడా ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు సూసైడ్ చేసుకోవాలనుకున్నారు. The secret cinema తీసిన, the secret book రాసిన ఆవిడ, తన లైఫ్ కూడా బాగాలేదు. కానీ ఎప్పుడైతే బాబ్ ప్రాక్టర్ని, జోసెఫ్ మార్పేరు గారిని కలిసి ఆ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుందో, అవునా అంటూ అందులో ఉన్న ఆ విలువైనటువంటి జ్ఞానాన్ని పట్టుకుంది.
అప్పటి నుంచి తన జీవితం మారింది. తన కూతురు ఒక బుక్ తీసుకొచ్చి ఇచ్చింది, వాలెస్ డి వాటెల్ ఆయన రాసిన బుక్. ఆ బుక్ని నైన్టీన్ మినిట్స్లో చదివేసింది. అందులోని జ్ఞానాన్ని ఇదేదో చాలా విలువైన దానిలాగా ఉంది అని చెప్పేసి లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని సంప్రదించి దాని విధి విధానాలు తెలుసుకుని, ఆ సీక్రెట్స్ తెలుసుకుని దాన్ని ఆ రోజు నుంచే అమలు చేయటం మొదలుపెట్టింది. తద్వారా ఈరోజు ఆస్ట్రేలియా నుంచి అమెరికాలో సెటిల్ అయ్యి పేరు ప్రఖ్యాతులతో జీవిస్తున్నారు. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. రోండా బర్న్ అనే వ్యక్తి లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుందని నిరూపించినటువంటి the science of getting book రాసినటువంటి వాలెస్ డి వాటెల్ ఆయన ద్వారానే ఆమె తెలుసుకుంది. అలాంటి గురువుల ద్వారానే తన జీవితం మారింది. ఇది పనిచేస్తుందని ప్రపంచానికి తెలియచేసింది. మరి మనం మూస పద్ధతిలో వెళ్ళిపోతున్నాం. నేనే అన్నీ తెలుసు అంటూ ఒకే రూట్లో వెళ్ళిపోతూ ఉంటారు. సంవత్సరాలు వెళ్ళిపోతుంటాయి. సార్ నాకు ఇన్ని సంవత్సరాలు అయిపోయింది సార్, కానీ నేను వింటున్నాను వీడియోస్ నాకు పనిచేయట్లేదు. ఎలా పనిచేస్తుంది? ఆ బ్లాక్స్ అన్ని కూడా అలాగే ఉండిపోయినాయి, మూఢనమ్మకాలు అలాగే ఉండిపోయినాయి, మూస పద్ధతిలో ఒకే పద్ధతిలో వెళ్ళిపోతున్నారు, చేంజ్ కావట్లేదు, మాట్లాడే విధానంలో మార్పు రావట్లేదు, మెడిటేషన్లో మార్పు రావట్లేదు, విజువలైజేషన్లో మార్పు రావట్లేదు. ఎలా పనిచేస్తుంది? ఒక గురువుని కాంటాక్ట్ చేసి నేర్చుకున్నది కూడా లేదు. మెడిటేషన్లో చాలా రకాలు ఉన్నాయి. విజువలైజేషన్లో ఎలా చేయాలో, ఆ విశ్వాన్ని ఎలా మెప్పించాలో, ఆ షార్ట్ కట్ ఏంటి, ఆ ఫీలింగ్స్ ఏంటి, యాక్షన్స్ ఏంటి, అనుభూతులు ఏంటి, మరి విశ్వ నియమాల ప్రకారం టెన్ పర్సెంట్ మనం దానం చేస్తున్నామా, ఆ విశ్వానికి ప్రమాణం చేశామా, అది పాటిస్తున్నామా, అవన్నీ ప్రశ్నించుకుంటే ఇవ్వండి పొందండి అనుంది, ఇవ్వకుండా ఏది రాదు. చూడండి, పల్లెటూరులో గాలం వేస్తున్నటువంటి ఆ చేపలు పట్టే అతను ఆ ముళ్ళుకి చేప పడటానికి ఏదో ఒకటి దాన్ని అట్రాక్ట్ చేస్తాడు. అదర్వైజ్ ఉట్టి గాలం వేస్తే ఆ ముట్టు ముళ్ళు వేస్తే ఆ నీళ్ళల్లో ఎన్ని రోజులైనా చేప పడదు. ముందుగా అట్రాక్ట్ చేస్తున్నాడు, దానికి కావాల్సిన దాన్ని ఇస్తున్నాడు, అది పెద్ద చేప పడుతుంది. అలాగే వల వేసే అతను ఆ చెరువులో కానీ ఆ నదిలో కానీ వల వేసే అతను ముందు ఆ నూకలు కానీ ఆ తౌడు మూట దగ్గర పెట్టుకుని ముందు చల్లుతాడు, వలంతా లెక్క పడేలాగా ఒక టెన్ మినిట్స్ ఆగుతాడు. ఆ తర్వాత వల వేస్తాడు, వల నిండా చేపలు పడతాయి. ఇక్కడ ఇవ్వండి పొందండి అనే సూత్రం ఎప్పటి నుంచో ఉంది. విశ్వలోకాలు ఉన్నత కాలం ఉంది, ఇస్తేనే అది పొందుతారు, పనిచేస్తుంది. మీరు మీ చేతుల్లో ఒక ఆయుధమే ఉంది, అదే మీ ఆత్మ. మీ చేతుల్లోనే మీలోనే ఉంది. దాన్ని మెప్పించే పనులు మనం చేయట్లేదు. దాన్ని ఆ డిసీజెస్లోకి వెళ్ళేలాగా, ఇంకా అది పని చేయకుండా ఉండేలాగా ఆ నెగిటివ్స్ని మనం అంటి పెట్టుకుని వాటిని వదలట్లేదు. విజయం వైపు దూసుకెళ్లే విధంగా అది ఎల్లనివ్వకుండా నీ నీవు లేదు, నీకు అంత టాలెంట్ లేదు అంటే అక్కడ ఆపేస్తుంది. దానికి కారణం ఎవరు? మనమే. ఒక మార్గం ఉంది అని తెలియచేసే శక్తిని నెగిటివ్స్తో నింపేసినప్పుడు దాని ఫ్రేమ్స్ లక్షల్లో పెరిగిపోయి ఈ రోజున ఏది పట్టుకున్నా అవ్వట్లేదు అంటుంటారు. వాళ్ళే అంటుంటారు, చివరి వరకు వస్తుందంటే ఆగిపోతుందండి, చివరి వరకు వెళ్తాను ఇంకా అయిపోయింది అనుకునే లోపు నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది, లాస్ట్లో పోతుందండి అంటున్నారు.
ఆ నెగిటివ్సే అలా అడ్డుకుంటున్నాయి. మీరు ఊహించండి, ఆ ఊహ అతి గొప్పగా మీరు కన్న కల నిజం చేసుకునేందుకు అంత అద్భుతంగా ఆ విజువలైజేషన్లో తల మునకలైపోయే షార్ట్ కట్ ఏమిటి? ఈ బ్లాక్స్ లక్షల్లో పెరిగిపోయినటువంటి బ్లాక్స్ చిన్ననాటి నుంచి ఏది కోరుకున్నా అడ్డుకుంటున్న ఆ బ్లాక్స్ని క్లీన్ చేసుకునే విధానం ఏంటి? ఈ సీక్రెట్స్ ఏంటి? మన లైఫ్ ఈనాడు ప్రపంచంలో ఇతరుల కంటే భిన్నంగా ఎదగాలనే ఆకాంక్ష పెరిగిపోయినప్పుడు ఆ మొద్దు నిద్ర వదిలిపెట్టాలి ఫస్ట్. ఈ ప్రపంచంలో విజేతలు అందరూ కూడా ఎర్లీ మార్నింగ్ త్రీ ఫార్టీ ఫైవ్కి లేచి లేచిపోయి ప్రపంచాన్ని తన కళ్ళతో చూసేవాడు. ఆ విశ్వలోకాల్లోకి, ఆ విశ్వంలోకి తను ఏం కావాలనుకుంటున్నాడో పదే పదే తపన పడిపోయిన తర్వాతే ఆ జ్ఞానులు అంత గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. అనేక మంది ఉన్నారు. కారణం వాళ్ళ ఆలోచనల స్థాయి అద్భుతంగా ఉండేది. ఈ ప్రపంచాన్ని వారి కళ్ళతో చూసేవాడు. అంటే మీరు మీ మనసుని చూడలేరు, కానీ మీకు మనసు ఉందని తెలుసు. అది తొంగి చూడాల్సిన అవసరం లేదు. మీ మనసుతో పోరాటం చేయక్కర్లేదు, దాన్ని మెప్పించాలి. మీ మనసుకు మరింత శక్తిని జోడించాలి. అదే ఆత్మ దాన్ని ఏం చేస్తుంది? నిజం చేస్తుంది. గందరగోళంగా అర్థం కాకుండా కన్ఫ్యూజన్ చేసేస్తూ ఉంటే దాన్ని కన్ఫ్యూజన్ చేస్తే అది కోరుకున్న విధంగా చేయదు. మీ ఆలోచనలు సవ్యంగా ఉండాలి. ఆ సమయంలో మీరు నమ్మాలి. ఇప్పుడు మిమ్మల్ని సృష్టించిన శక్తి అది నార్మల్ శక్తి కాదు. ఈ ప్రపంచంలోనే అత్యంత విలువైన శక్తి. ఈ ప్రపంచాన్ని మనం కోరుకున్న విధంగా సృష్టిస్తుంది. ఆ టెక్నాలజీ కానీ, ఆ మెడిసిన్స్ కానీ, సైన్స్ కానీ, విమానాలు ఎగరటం కానీ, రాకెట్లు కానీ, ఇదంతా కూడా మనలోని ఆత్మ ద్వారానే. అది చెప్తేనే రైట్ బ్రదర్స్ విమానాలని తయారు చేసి ఎగిరించారు, గాల్లో ఎగిరేలా చేశారు. నికోలాస్ టెస్లాస్ ఈ త్రీ సిక్స్ నైన్ అనే కోడ్ ద్వారా ఎక్కడికి వెళ్ళినా అదే రూమ్ తీసుకుని తను తన ఆత్మ చెప్పిన ప్రకారం ప్రపంచానికి ఆ విధమైన సైన్స్ని అందించాడు. అలాగే థామస్ ఎడిసన్, ఆల్బర్ట్ ఐన్స్టీన్, చాలా మంది ఉన్నారు. ఇదంతా త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారే అనంత విశ్వశక్తితో మన ఆత్మ ద్వారా కనెక్ట్ అయ్యి ఈ ప్రపంచానికి వెలుతురు ఇవ్వటమే కానీ, జ్ఞానాన్ని ఇవ్వటమే కానీ, టెక్నాలజీ ఇవ్వటం కానీ చేశారు. ఇది కళ్ళ ముందు కనిపిస్తున్న కొంతమందికి అపనమ్మకం పెరిగిపోతుంది. అపనమ్మకం ఎందుకు వస్తుంది? బ్లాక్స్ పెరిగిపోయినప్పుడు వస్తుంది. ఆ నెగిటివ్ బ్లాక్స్ అన్నమాట. మూఢనమ్మకాలు ఫస్ట్ నుంచి నమ్మటం, ఒక రకమైన మూఢనమ్మకాలు విపరీతంగా పెరిగిపోతుంటాయి. చాలా దేశాలు మూఢనమ్మకాలు పాటించవు. అందుకని వాళ్ళు కేవలం సైన్స్ని నమ్ముతారు. మనం పని చేయాలి, పొందాలి, ఆలోచించాలి, దాన్ని క్రియేట్ చేయాలంటారు. అందుకనే అది సైన్స్ ప్రకారం ప్రయోగాత్మకంగా నిరూపించిన తర్వాత ఈ లా ఆఫ్ అట్రాక్షన్ నూట యాభై సంవత్సరాల క్రితమే అమెరికాలో ఇది ప్రయోగాలు చేసి తన మీదే తాను ప్రయోగాలు చేసుకుని ఆల్బర్ట్ ఐన్స్టీన్, నికోలాస్ టెస్లా, ఆ తర్వాత ఈ డి వాలెస్ వాటిల్ వీళ్ళంతా కూడా ప్రయోగాత్మకంగా నిరూపించారు పనిచేస్తుందని. ఊరికే ఒక కథలాగా ట్రై చేయండి అని చెప్పలేదు. వాళ్ళు ట్రై చేసి వాళ్ళ మీదే ప్రయోగం చేసుకుని సక్సెస్ అయిన తర్వాత ఈ ప్రపంచానికి అందించారు.
మీరు నువ్వెవరు అని ప్రశ్నించుకోండి. నేను ఇక్కడ పుట్టాను అంటే దీనికి సార్థకత ఉండాలా వద్దా? లైఫ్ ఏం కావాలో మీకు ఆ ఇష్టం వైపు మీరు నడవాలి. మీరు ఎన్నుకున్న మార్గాన్ని, అంటే మీకు ఇష్టమైన మార్గాన్ని ఎన్నుకోవాలి. మీకు అన్ని విధాలుగా అనంత విశ్వశక్తి మీకు సపోర్ట్ చేస్తుంది, మీ మాటలు వింటుంది, మీ అఫర్మేషన్స్ వింటుంది అని చెప్పి మీరు పాజిటివ్గా మారిపో మారిపోవాలి. ఒక వాక్యాన్ని పదే పదే చెప్పండి. ప్రతి పగలు రాత్రి నాకున్న అన్ని వ్యాపకాలలోనూ నేను అభివృద్ధిని సులభంగా పొందుతూనే ఉన్నాను. Thank you universe. ఈ వాక్యాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పండి, ఉదయం నుంచి రాత్రి దాకా. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారో, అందరిలో ఉంటే మనసులో అనుకోండి, ఎవరు లేకపోతే పైకి చెప్పండి. ఏమని? ప్రతి పగలు రాత్రి నాకున్న అన్ని వ్యాపకాలలోనూ నేను చాలా అభివృద్ధి చెందుతున్నాను. అది తదాస్తు అంటుంది. మన నుంచి పాజిటివ్ వర్డ్సే రావాలి. ఆ విజువలైజేషన్ అంత అద్భుతంగా ఎలా చేయాలి? మీరేం అవ్వాలనుకుంటున్నారు? ఏ కంపెనీలో జాబ్ చేయాలనుకుంటున్నారు? ఎలాంటి లైఫ్ పార్ట్నర్ని కోరుకోవాలనుకుంటున్నారు? మీకు ఆ డబ్బు సులభంగా ఎలా రావాలి? లేకపోతే మీకు ఎలాంటి కారు కావాలి? ఎలాంటి హౌస్ కావాలి? అనారోగ్యం నయమైపోయి ఆరోగ్యంగా ఎలా ఉండాలి? ఆ డిప్రెషన్స్ ఎలా పోవాలి? అప్పుల నుంచి ఎలా బయటపడాలి? లోన్స్ ఎలా కట్టాలి? దేనికైనా సరే మీరు నమ్మి విశ్వసించి ఆ బ్లాక్స్ని క్లీన్ చేసుకున్న తర్వాత, ఒకసారి లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత ప్రాపర్ వేలో చాలా షార్ట్ కట్లో అది పూర్తి చేస్తారు. లేకపోతే ఆ పాత నమ్మకాలు, ఆ బ్లాక్స్ కూడా అడ్డుకుని ఈ వ్యక్తిని అది చేయనివ్వదు. ప్రాపర్ వేలో మైండ్ సెట్ సరిగా ఉండనివ్వదు, విజువలైజేషన్ చక్కగా చేయనివ్వదు. ఎందుకంటే తిను బాగుపడిపోతే ఆ నెగిటివ్ బ్లాక్స్ బయటకు వెళ్ళిపోవాలి కదా. తన స్థావరాన్ని శాశ్వతంగా ఉంచాలి, ఈ వ్యక్తిని సర్వనాశనం చేయాలని ఆ బ్లాక్స్ అన్ని కూడా నెగిటివ్ శక్తులన్నీ ఇతన్ని పాజిటివ్ వైపు, ఆమెని పాజిటివ్ వైపు వెళ్ళనివ్వు. అది కారణం. ఎవరైతే వారి జీవితాన్ని మార్చుకోవాలని అత్యంత ఆత్మవిశ్వాసంతో ఒక ఎలా అంటే దానికోసం ప్రాణం పెట్టేయాలి. మన సొంత ఆలోచనలను విశ్వసించే అలవాటు, అద్భుతమైనటువంటి జీవితం గడపాలని తహతహలాడుతున్నప్పుడు అది ఆటోమేటిక్గా డోర్స్ ఓపెన్ అవుతాయి. అలా విజువలైజేషన్ ఎలా చేయాలి? ఫస్ట్ మనకేం కావాలో ఈ జీవితం కాకుండా, లేదా మీకు అసలు అర్థం కావట్లేదు, అప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని సంప్రదించినప్పుడు గురువుగా మమ్మల్ని ఆ సరైన గైడెన్స్, మీకేం అర్థం కాకుండా కన్ఫ్యూజన్గా ఉన్నప్పుడు సరిగా ప్రాపర్ వేలో ట్రైన్ చేయడం జరుగుద్ది. ఒక వ్యక్తి ఏం కావాలనుకుంటున్నాడో దాని పట్ల నమ్మకంతో ఉండాలి, దాన్ని పొందినట్లుగా విజువలైజేషన్ చేయాలి. ప్రతి నైట్ నిద్రపోయేటప్పుడు వాస్తవ ప్రపంచంలోకి అడుగు పెట్టాలి. వాస్తవ ప్రపంచం అంటే బిఫోర్ నెగిటివ్స్ ఉంటాయి, అవి క్లీన్ అవ్వాలి. ఇంట్లో కూడా నెగిటివ్స్ ఉంటాయి, ఆ వ్యక్తిలో కూడా ఉంటాయి. ఇవేంటంటే కాన్సన్ట్రేషన్ పెట్టనివ్వు. ఆ విజువలైజేషన్లో అంత అద్భుతంగా తన తలమునకలైపోయి ప్రాణం పెట్టేసేలాగా, ఆ ఫైవ్ సెన్స్ ఫీల్ అయ్యేలాగా, ఆ ఫీలింగ్స్ రాకుండా ఇవి అడ్డుకుంటా ఉంటాయి.
మీ ఆలోచనలను అడ్డుకుని మీరు విజయం వైపు వెళ్ళనీయకుండా అడ్డుకుంటా ఉంటాయి. వాటిని క్లీన్ అవ్వాలి. మీరు మనస్ఫూర్తిగా మీలోని ఆత్మతో మాట్లాడండి. ఫస్ట్ నాలోని దైవశక్తి, నన్ను సృష్టించిన నీకు నన్ను పునఃసృష్టి చేయటం తెలుసు, నాలో అడ్డుకుంటున్నటువంటి బ్లాక్స్ అన్ని కూడా, ఈ ఫ్రేమ్స్ అన్ని కూడా తీసేయవా ప్లీజ్ అంటూ చెప్తూ ప్రతి రాత్రి గురువు ద్వారా కూడా నేర్చుకున్నప్పుడు మీరు ఎలా చేయాలి, ఆ నెగిటివ్స్ ఎలా క్లీన్ అవ్వాలి, ఇంట్లో కూడా ఎలా క్లీన్ అవ్వాలి, మీ ఆలోచనలో మార్పు ఎలా ఉండాలి, అంత అద్భుతంగా విజువలైజేషన్ ఎలా చేయాలి, మెడిటేషన్ ఎలా చేయాలి, ఉదయం నుంచి రాత్రి దాకా టైం టేబుల్ ఎప్పుడెప్పుడు ఏం చేయాలో అంత ఇదిగా మీరు ప్రతిదీ నోట్ చేసుకున్నప్పుడు పర్సనల్ క్లాస్లో మీకు మాత్రమే చెప్పడం జరుగుద్ది. ఇది అందరితో జూమ్ మీటింగ్లా కాదు. ఒకరు చెప్పేవి ఒకరి ప్రాబ్లమ్స్ మరొకరు వినకూడదు, ఒకరు కోరుకునే గోల్స్ వేరెవరు వినకూడదు. ఆల్రెడీ ఆరు సీక్రెట్స్ గురించి చెప్పడం జరిగింది. మన పర్సనల్ విషయాలు రేపు ఏం అవ్వాలనుకుంటున్నామో ఆ జూమ్ మీటింగ్లో వంద మందితో ఒక్కొక్కరు చెప్పేస్తుంటే వాళ్ళ పర్సనల్ విషయాలు బయటకు వచ్చేస్తాయి, అవి ప్రపంచంలోకి వెళ్ళవు. అలా మీకున్న సమస్యలు కూడా ఇతరులు వినేసి అది యూట్యూబ్లో పోస్ట్ అయిపోతే ప్రపంచానికి మీకు ప్రాబ్లం ఉందని తెలిసిపోతుంది, అది కొండలాగా పెరిగిపోతుంది. ఇలా సరైన విధంగా ఈ కోచ్ అండ్ కోచింగ్ తీసుకోవాలి. లా ఆఫ్ అట్రాక్షన్లో విజువలైజేషన్ అనేది అత్యంత ప్రాముఖ్యత కలిగినది. మనకేం కావాలో దానికోసమే తపన పెట్ట తపన పడిపోవాలి. ఊరికే కబుర్లు చెప్తూ టైం వేస్ట్ చేయకూడదు. మొద్దు నిద్రపోతూ నా జీవితం మారట్లేదంటూ ఆ నెగిటివ్స్ని పదే పదే మాట్లాడుతున్నప్పుడు అది ఎక్కువైపోతుంది. దానికి ప్రాపర్గా మనసు పెట్టి ప్రశాంతంగా కూర్చుని ఆ పడుకునైనా సరే, రిలాక్సేషన్ స్టేజ్లోనైనా సరే, లేదా మెడిటేషన్ స్థితిలో కూర్చునైనా సరే మనకేం కావాలో మన ఆలోచనలను విశ్వంలోకి వదిలిపెట్టాలి. నార్మల్గా కాదు. ఆ ఇల్లు మీకు పొందినట్టుగా, కొనుక్కున్నట్టుగా, ఆ ఇల్లు మీ పేరుతో చాలా అద్భుతంగా డిజైన్ చేసుకున్నట్టుగా, మీ పేరుతో లెటర్స్లో గోల్డెన్ నిలయం అని చెప్పేసి గోల్డెన్ లెటర్స్తో రాసుకున్నట్టుగా, గృహప్రవేశం చేస్తున్నట్టుగా, ఫ్రెండ్స్ మిమ్మల్ని చుట్టాలు అందరూ అభినందనలు తెలుపుతున్నట్లుగా. అలాగే జాబ్ అయితే మీరు ఏ కంపెనీలో పొందాలనుకుంటున్నారు ఆ కంపెనీలో మీ సర్టిఫికేట్స్ తల్ల అన్ని వెళ్ళి కూడా మీరు అద్భుతంగా మీ టాలెంట్ చూపించి ఆ జాబ్ పొందినట్లుగా, రోజు ఆ జాబ్కి వెళ్తున్నట్టుగా, అలా మీకేం కావాలో దాన్ని ఆల్రెడీ పొందినట్లుగా ఇష్టంతో ప్రాణం పెట్టేయాలి. అది ఆల్రెడీ మీ దగ్గర ఉంది, thank you universe అని చెప్తూ ఉండాలి. మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండాలి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. Thank you, thank you, thank you.